హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా ఆరాధ్య ప్రమోద్ ప్రేమ కథ వింటున్నామండి. కథలోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళుదాం. ఆమె కనుక అతని గర్ల్ ఫ్రెండ్ అయితే అదే వంకగా పెట్టుకుని రచ్చ చేసి వీధికీడ్చి తనను మోసం చేశాడు అని గోల గోల చేసి తనకు జరిగిన పెళ్లిని పెడాకులు చేసుకుని హాయిగా రాజమండ్రి ఎగిరిపోయి కాలేజీలో మిగిలిపోయిన తన థర్డ్ ఇయర్ డిగ్రీని కూడా కంప్లీట్ చేయాలి, ఆ తర్వాత తను అనుకున్నది సాధించాలి అని ఆశపడినది ఆరాధ్య. కానీ ఆ ఆశ మీద డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న కూల్ వాటర్ తెచ్చి చిలకరించింది మమత. దాంతో ఆమెని తిట్టిన తిట్టు తిట్టకుండా మనసులో తిట్టుకుంటూ ఆమెను అలా కొరకొర చూస్తూ ఉండిపోయింది ఆరాధ్య. ఆమె ఫేస్లో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్ని వింతగా చూస్తూ, ఓకేరా, తనని ఇంటికాడ డ్రాప్ చేసి నువ్వు ఆఫీస్కి వచ్చాయి, ఇవిగో కార్ కీస్ అంటూ కీస్ తీసి అతనికి ఇచ్చింది మమత. కీస్ నాకిస్తే నువ్వెలా వెళ్తావే, నిన్ను డ్రాప్ చేసి మేము ఫ్లాట్కి వెళ్తాంలే చెప్పాడు ప్రమోద్. నీకు అంత శ్రమ వద్దమ్మా, ఆల్రెడీ బయట నా బాయ్ ఫ్రెండ్ బైక్ తీసుకుని రెడీగా ఉన్నాడు, నేను వెళ్ళడమే ఆలస్యం, నన్ను తీసుకుని వెళ్ళిపోతాడు అని చెప్పి, బాయ్ ఆరాధ్య, మా వాడి జాగ్రత్త, అసలే వాడు అమాయకుడు అని చిన్నగా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మమత. ఆ మాటకి షాక్ అవుతూ, అమాయకుడా? ఎవడు వీడా? నువ్వు నమ్మాలే కానీ నువ్వు అమ్మాయివి కాదు అబ్బాయివి అని నిన్నే నమ్మించగల మాయ తెలివితేటలున్న మాయ సచ్చినోడు వీడు. వీడి దగ్గర నేను జాగ్రత్తగా ఉండాలి కానీ వీడిని జాగ్రత్తగా చూసుకోవడం ఏమిటి, నా కర్మ కాకపోతే అని మనసులో తిట్టుకుంటూ తల కొట్టుకుంది ఆరాధ్య. ఆమెని తదేకంగా చూస్తూ, ఆ తిట్టుకోవడం పూర్తయితే ఇంక వెళ్దామా అడిగాడు ప్రమోద్. ఎక్కడికి, ఏట్లోకా అడిగింది ఆరాధ్య. అసహనంగా ఆమె వైపు చూస్తూ, ఇప్పుడే కదా బేబీ పెళ్ళయింది, 1, 2, 3 సంవత్సరాలు ఇద్దరు పిల్లల్ని కని వాళ్ళని పెంచి పెద్ద చేసి వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకు పిల్లలు పుడితే వాళ్ళతో ఆడుకుని ఇంకా ఈ జీవితం నాకు వద్దు, బోర్ కొట్టేసింది అని అనిపిస్తుంది చూడు, అప్పుడు కలిసి నువ్వు చెప్పిన ఆ ప్లేస్కి వెళదాం. ప్రస్తుతానికైతే ఫ్లాట్కి వెళ్ళి కొత్త కాపురం మొదలుపెట్టే పనులు చూద్దాం. కొంటెగా కన్ను కొడుతూ పద అని ఆమె చెయ్యి పట్టుకుని బయటకు లాక్కుని వెళుతూ ఉన్నాడు ప్రమోద్. బండ సచ్చినోడా, ఎంత గట్టిగా పట్టుకున్నావురా అని తిట్టుకుంటూనే అతని వెనక నడుస్తూ ఉంది ఆరాధ్య. ఆమె తిట్లు వినిపిస్తూ ఉన్నా మౌనంగా ముందుకు తీసుకువెళుతూ ఉన్నాడు ప్రమోద్. అలా ఒక అరగంట ప్రయాణం తర్వాత ఆ కారు ఒక పెద్ద అపార్ట్మెంట్ ముందు ఆగింది. ఇదే మనం ఉండబోయే అపార్ట్మెంట్ అని ప్రమోద్ చెప్పడంతో ఇక నుంచి ఇదే నా జైలు అనమాట అని మనసులో అనుకుని కారు దిగింది ఆరాధ్య.
ఆ అపార్ట్మెంట్ గురించి, అందులో ఉండే రూల్స్ గురించి, అక్కడ ఉన్న మనుషుల గురించి చెప్తూ ఆమెని థర్డ్ ఫ్లోర్లో ఉన్న తన ఫ్లాట్కి తీసుకువెళుతున్నాడు ప్రమోద్. అతను చెప్పే దాని మీద అస్సలు ఇంట్రెస్ట్ లేనట్లు నీరసంగా అతని వెనక అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తూ ఉంది ఆరాధ్య. ఒక ఫ్లాట్ ముందు ఆమెను నిలబెట్టి, ఇదే మనం ఉండబోతున్న ఫ్లాట్ అని వారు ఉండే ఫ్లాట్ని చూపించి ఆ ఫ్లాట్కి ఎదురుగా ఉండే ఫ్లాట్ కాలింగ్ బెల్ కొట్టాడు ప్రమోద్. అదేంటి మనం ఉండే ఫ్లాట్ ఇదని చెప్పి ఆ ఫ్లాట్ కాలింగ్ బెల్ కొడుతున్నారు అంటే ఎవరైనా ఈ ఇంటికి వస్తే ఆ ఇంటి బెల్ కొట్టాలా అని అయోమయంగా అడిగింది ఆరాధ్య. అసహనంగా ఆమె వైపు చూసి, అదేమీ కాదు తల్లి, కీస్ ఈ ఇంటి ఆంటీకి ఇచ్చి వచ్చాను. కాలింగ్ బెల్ కొడితే ఆవిడ బయటకు వచ్చి మనకి కీస్ ఇస్తుందని కొట్టాను, అంతే తప్ప ఒకరింటికి కాలింగ్ బెల్ మరొక ఇంటి ముందు ఉండదు అన్నాడు ప్రమోద్. ఓ అవునా, నేను ఇంకా ఇక్కడ అన్నీ మీలాగే తిక్కతిక్కగా ఉంటాయేమో అనుకుని భయపడ్డానులే అని ఆరాధ్య అంటూ ఉండగానే ఆ ఎదురింటి ఫ్లాట్ డోర్ ఓపెన్ అయ్యింది. ఆ ఇంట్లో నుండి బయటకు వచ్చిన ఒక 18 సంవత్సరాల అమ్మాయి తన ముందు ప్రమోద్ కనిపించడంతో, ప్రమో వచ్చేసావా అంటూ అతని గట్టిగా హత్తుకుని అతనికి బల్లిలా అతుక్కుపోయింది. అది చూసి నోరు తెరిచింది ఆరాధ్య. అయ్యో శ్రావ్య వదులు అని సాధ్యమైనంత త్వరగా ఆమెని వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ప్రమోద్. ఆహా, నేను వదలను ప్రమోద్, నిన్ను చూసి ఇప్పటికే 2 డేస్ అయిపోతుంది. నీ మీద ఎంత బెంగ పెట్టుకున్నానో తెలుసా గారాలు పోతూ అంది శ్రావ్య. అబ్బో ప్రమో, ఆహా ఎంత ఘాటు ప్రేమ అని మనసులో అనుకుంది ఆరాధ్య. ఆమెకి కనీసం తన భర్తని మరొక ఆడది కౌగిలించుకుంది అన్న ఫీలింగ్ ఏమాత్రం లేదు. కానీ ప్రమోద్ చాలా ఇబ్బంది పడుతున్నాడు. తన భార్య ముందు పరాయి అమ్మాయి తనను కౌగిలించుకోవడం అతనికి చాలా గిల్టీగా అనిపించింది. శ్రావ్య ప్లీజ్ వదులు నన్ను సీరియస్గా చెప్పాడు ప్రమోద్. వదలను అని చెప్పాను కదమ్మా, అయినా ఎందుకు మళ్ళీ మళ్ళీ అడుగుతావు? నువ్వెన్నిసార్లు అడిగినా నేను నిన్ను వదలను, కానీ నువ్వు కూడా చక్కగా నా నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా బిగించి నా ప్రేమను ఆస్వాదిస్తూ నీ ప్రేమలో నన్ను తడిపి ముద్ద చేయవచ్చు కదా గారంగా అడిగింది శ్రావ్య. ఆవకాయ బద్దేమీ చేయనవసరం లేదు, త్వరగా విడిచిపెట్టవే తల్లి, మీ పబ్లిక్ రొమాన్స్ చూడలేక చచ్చిపోతున్నాము అని తల కొట్టుకుంది ఆరాధ్య. ఇంకా సహనం నశించడంతో, శ్రావ్య మర్యాదగా వదులుతావా లేక మీ డాడీని పిలవమంటావా సీరియస్గా అడిగాడు ప్రమోద్. పిలుచుకుంటే పిలుచుకో, మనల్ని ఇలా చూస్తే డాడీ తనకి మంచి అల్లుడు దొరికాడు అనుకుని హ్యాపీగా ఫీల్ అవుతూ వెంటనే మన పెళ్లి చేసేస్తారు అంది శ్రావ్య.
ఓ రియల్లీ? అలా మీ డాడీ మన పెళ్లి చేస్తే పాపం నన్ను ఇష్టపడి నేను కాదు అన్నా సరే కాళ్ళ వేళ్ళ పడి బతిమిలాడి తన వాళ్ళను ఒప్పించి మా వాళ్ళు కాదు అంటే చస్తానని బెదిరించి మరి నన్ను పెళ్లి చేసుకున్న నా భార్య ఏమైపోవాలి అన్నాడు ప్రమోద్. ఆ మాటతో శ్రావ్య గుండెల్లో రాయి పడితే, సచ్చినోడా, నోరు తెరిస్తే అన్నీ అబద్ధాలే, నేను నీ వెంటపడి పెళ్లి చేసుకున్నానా? ఇప్పుడు కానీ నా చేతిలో కత్తి ఉంటే బాగుండురా, నీ వెంటపడి నీ పొట్టలో కసితీరా పొడిచి పొడిచి చంపేదాన్ని అని మనసులో తిట్టుకుంటూ కోపంగా అతన్ని చూస్తూ ఉంది ఆరాధ్య. అతనికి కొంచెం దూరం జరిగి అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, నిజం చెప్పు ప్రేమో, నన్ను ఏడిపించడానికి మాటలు అంటున్నావు కదూ, నిజంగా నీకు పెళ్ళి కాలేదు కదూ అంటూ ఏడుపు మొహం పెట్టింది శ్రావ్య. అయ్యో శ్రావ్య, నేను చెప్పేది నిజం. అదిగో తనే నా భార్య ఆరాధ్య. మా ఇద్దరికి పెళ్ళి అయ్యింది అనడానికి సాక్ష్యంగా నేను తన మెడలో కట్టిన తాళి కూడా ఉంది. నీకు డౌట్ ఉంటే చెక్ చేసుకో అన్నాడు ప్రమోద్. దాంతో కోపంగా ఆమె వైపు చూసిన శ్రావ్యకి ఆరాధ్య మెడలో పచ్చని పసుపు తాడు వేలాడుతూ కనిపించింది. దాంతో చంపేసేలా ఆమెను చూస్తూ ఉంది శ్రావ్య. ఆ చూపు చూసి వామ్మో, ఏంటిది ఎలా చూస్తుంది, కొంపతీసి నా మీద పడి కొరికి చంపేయదు కదా అని భయపడిన ఆరాధ్య మెల్లిగా ప్రమోద్ వెనకకి వెళ్ళి దాక్కుంది. ఆమె భయం అర్థమవడంతో చిన్నగా నవ్వుకుని, చూసావా, నన్ను విడిచిపెట్టి తను అస్సలు ఉండలేకపోతుంది, ఎదురుగా నువ్వు ఉన్నావు అని కూడా లేకుండా ఎలా నన్ను అతుక్కుపోయిందో చూడు అన్నాడు ప్రమోద్. ఆ మాట విని కోపం రావడంతో గట్టిగా అతని వీపు మీద గిల్లేసింది ఆరాధ్య. నొప్పి రావడంతో అబ్బా ఉండు ఆరాధ్య, కీస్ తీసుకుంటున్నాను కదా, మన ఫ్లాట్లోకి వెళ్ళాక అప్పుడు ఈ రొమాన్స్ సంగతి చూద్దాం, అందరి ముందు ఇలా సరసాలాడితే అంత బాగోదు అని అన్నాడు ప్రమోద్. సచ్చినోడా, దీన్ని కూడా వాడేసుకున్నాడు. సిచ్యువేషన్ ఏదైనా తనకు అనుకూలంగా మార్చేసుకుంటున్నాడు. వీణ్ణి ఏం చేయాలరా దేవుడా అనుకుంటూ అతని వీపుకేసి తల బాదుకుంది ఆరాధ్య. వారిద్దరిని అలా చూసి ఉక్రోషంగా వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోయింది శ్రావ్య. ఈ తింగరదేంటి కీసివ్వకుండా వెళ్ళిపోయింది అని అనుకుంటూ మళ్ళీ కాలింగ్ బెల్ కొట్టాడు ప్రమోద్. దాంతో ఈసారి బయటికి వచ్చిన శ్రావ్య తల్లి ప్రమోద్ని చూసి, బాబు వచ్చేసావా, ఇక్కడే ఉండు కీసిస్తాను అంటూ లోపలికి వెళ్ళి వాళ్ళ ఫ్లాట్ కీస్ తీసుకువచ్చి అతనికి ఇచ్చింది ఆమె. దాంతో డోర్ తీసుకుని లోపలికి వెళ్ళాడు ప్రమోద్. అతని వెనకే వెళ్ళింది ఆరాధ్య. ఆ ఇంట్లో అడుగు పెట్టగానే ఏదో ఫ్రెష్ ఫీలింగ్ ఆమెకి కలిగింది. చాలా అందంగా కన్నుల పండగ చేసే ఇంటీరియర్ డిజైన్తో, ముఖ్యంగా తనకు నచ్చే కలర్ పెయింటింగ్తో ఆమె మనసును ఆకర్షించింది ఆ ఇల్లు. డబుల్ బెడ్రూమ్ రూమ్, కిచెన్, దేవుడి గది, హాల్ సింపుల్గా ఉంది అండ్ అందంగా కూడా ఉంది. పర్వాలేదు, మనిషి చూడ్డానికి అదోలా ఉన్నా ఇల్లు మాత్రం చాలా నీట్గా ఉంచుకున్నాడు అని మనసులో అనుకుంది ఆరాధ్య.
ఆమె అక్కడే నిలబడి చుట్టూ చూస్తూ ఉండడం గమనించి, ఏంటి ఆరాధ్య, ఏదో పరాయింటికి వచ్చినట్లు అక్కడే ఆగిపోయి చూస్తున్నావు, రా అంటూ ఆమె చెయ్యి పట్టి లోపలికి తీసుకువెళ్ళి ఇల్లు మొత్తం చూపిస్తూ ఉన్నాడు ప్రమోద్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? కొత్తగా మొదలవబోతున్న వాళ్ళ కాపురంలో రాబోయే చిక్కులేమిటి? శ్రావ్య ప్రమోదుల మధ్య జరుగుతున్న కథ ఏమిటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. రేపు నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. Bye, have a nice day.